మోచయామాస నిగడాద్ విశ్రబ్ధ కన్యకాగిరా దేవకీం వసుదేవంచ దర్శయాన్నాత్మ సౌహృదం. యోగమాయ చెప్పిన మాటల ప్రకారంగా కంసుడు ఈ విధంగా ప్రవర్తించి ప్రేమ చూపిస్తూ వారిద్దరిని శంకల నుంచి విడిపించాడు. ఆ తర్వాత ఒకచోట అన్నది కనుక ఎక్కడో వెతకాలి ప్రయత్నించడం ప్రయత్నించడం మొదలుపెట్టాడు ఇక్కడి నుంచి. ఎందుకంటే తనకు శత్రువులు దేవతలు, దేవతలకు మూలమేది? దేవతలకు మూలం నారాయణుడు. కనుక శత్రువులు దెబ్బతీయాలంటే మూలం దెబ్బతీయాలి, కనుక నారాయణుడు దెబ్బతీయాలి. మూలం హి విష్ణుర్దేవానాం ఎత్ర ధర్మ సనాతన. ఎవనియందు సనాతన ధర్మముందో అతడు నారాయణుడు. కనుక సనాతన ధర్మమే నారాయణుని స్వరూపము. సనాతన ధర్మంలో ఉన్నామంటే నారాయణ పట్టుకున్నాం. ఈ సనాతన ధర్మం నారాయణ స్వరూపము. అలాంటి నారాయణుడు దేవతలకు మూలం. కనుకనే ఇప్పుడు ఏం చేయాలి? నారాయణ దెబ్బతీయాలంటే నారాయణ కనబడ్డు. కనుక దేన్ని దెబ్బతీయాలి? సనాతన ధర్మాన్ని నాశనం చేయాలి. కనుక సనాతన ధర్మాన్ని నాశనం చేస్తాం, అది లేకుండా చేస్తాం అనే వాళ్ళని రాక్షస మూక అంటారు. వాళ్ళు నాశనం అవుతారు. ఎందుకంటే ధ్వంసం చేస్తామని హిందువుల దేశంలో భుజం తట్టి చర్చ చెప్పగలుగుతున్నారంటే చేతకాని చవటల్లా హిందువులు ఉన్నారని వాళ్ళ భావం. అది వాళ్ళు కేవలం భ్రమిస్తున్నారనేటువంటి సత్యాన్ని త్వరలో మనం రుజువు చేస్తాం, అందులో సందేహం లేదు. అందుకే దేవతలకు విష్ణువు మూలం, విష్ణువు అంటే సనాతన ధర్మస్వరూపుడు. కనుకనే మనం చేయవలసినది సనాతన ధర్మానికి ఆయువు పట్లేవో వాటిని దెబ్బతిద్దాం. సనాతన ధర్మ ఆయువు పట్లు ముందు వేదవేత్తలు. అందుకే వీలైనంత బ్రహ్మద్వేషాన్ని వ్యాపింపజేస్తాం. బ్రహ్మద్వేషం ఏంటి? బ్రహ్మత్వ నాశనం చేద్దాం. అందుకే బ్రాహ్మణుని మాట వింటే చాలు హిందువుల్లోనే ఉక్రోషాలు, ఆక్రోశాలు, వివక్షలు, వెంటనే కోపాలు, తాపాలు అన్నీ వస్తాయండి. అవునా లేదు? ఎందుకు పరిస్థితి ఏర్పడింది? రాక్షసులు ధర్మాన్ని దెబ్బతీయాలనుకున్నప్పుడు బ్రహ్మద్వేషాన్ని వ్యాప్తి చేస్తారు. అది ముందు చేయవలసింది తస్యచ బ్రహ్మ గో విప్రాస్తపో యజ్ఞా సదక్షిణా. గోవులు, విప్రులు, వేదములు, తపస్సు, యజ్ఞములు వీటిని నాశనం చేస్తే ధర్మం దెబ్బతింటుంది. కాబట్టి ఎక్కడెక్కడ యజ్ఞాలు జరుగుతున్నాయో అవన్నీ నాశనం చేయండి. ఎక్కడెక్కడైతే వేదవేత్తలు ఉంటారో, తపోజీవనులు ఉంటారో, అలాగే అర్చన క్రతువులు మొదలైనవి చేస్తున్నటువంటి ఆ విప్రులు ఉంటారో వాళ్ళందరినీ సంహరించండి. అవి జరగడానికి వీలు లేదు. ఎందుకంటే అవి జరిగితే సనాతన ధర్మం బాగుంటుంది. అది బాగుంటే విష్ణువు అనుగ్రహించినట్లు, ఆయన అనుగ్రహిస్తే దేవతలకు బలం వస్తుంది. కానీ దేవతల్ని బలహీనపరచాలి, తద్వారా లోకానికి కంటకత్వం కలిగించాలి అనే ఉద్దేశంతో వాళ్ళు చేస్తున్న పని ఇది. తస్య చ బ్రహ్మ, బ్రహ్మ అంటే ఇక్కడ వేదములని అర్థం. గో విప్రాస్తపో యజ్ఞ సదక్షిణా. అందుకే తస్మా సర్వాత్మనా రాజన్ బ్రాహ్మణాన్ బ్రహ్మవాదిన తపస్వినో యజ్ఞశీలాన్ గాశ్చ హన్మో హవిర్దుఘాఘ. వెళ్ళి వీళ్ళందరినీ సంహరించండి అని రాక్షసులను పంపించాడు.
విప్రా గావశ్చ వేదాశ్చ తపస్సత్యం దమశమః. తపస్సు, ఇంద్రియ నిగ్రహము, సద్వాక్యములు, శ్రద్ధ, దయ, తితిక్ష, క్రతవః, ఇవి విష్ణువు శరీరములు. ఈ శ్లోకం మరొక్కసారి చూద్దాం. విష్ణువు శరీరాలటిది. విష్ణువు కనబడ్డం అంటే కనబడుతున్నాడు ఈ రూపాల్లో. విప్రాహ గావశ్చ వేదాశ్చ తపః సత్యం దమః శమః శ్రద్ధ దయ తితిక్ష చ క్రతవశ్చ క్రతువులు హరేహ తనూహు. అందుకే శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోబులందు విప్రకోటి యందు ధర్మ పదవి యందు తవిలి నాయందు వాడెన్నడలుగు నాడే హింసనుందు అని దేవతలు వచ్చి హిరణ్యకశిపు వధ కోసం ప్రార్థించినప్పుడు ఆయన చెప్తాడు ఇక్కడ. శుద్ధ సాధులందు సురలందు శృతులందు గోవులందు విప్రకోటి యందు ధర్మ పదవి యందు తగిలి నాయందు, చివరికి తనయందు అంటాడు. ముందు ఇవన్నీ చెప్పి వీటి మీద వాడికి ద్వేషం ఏర్పడితే అప్పుడు వాడు నాశనం అవుతాడు అన్నాడు ఇక్కడ. కానీ ఎవడికి పోయే కాలం దాపురిస్తుందో వాడికి వీటి మీద ద్వేషం ఏర్పడుతుంది, వాడు వీటిని ఎరాడికేట్ చేస్తానంటాడు. ఎవడు పోయే కాలం దాపురించిన వాడు అని భాగవతం చెప్తుంది ఇక్కడ. ఎందుకంటే వీటికి ఆ కాలం దాపురించింది, ఇప్పుడు ఇంకెక్కువ కాలం ఉండడు, అందుకే ఈ పనులను చేస్తున్నాడు. ఇవన్నీ చేస్తే కానీ విష్ణువు కొట్టడు. ఎందుకంటే విష్ణువు ఊరికనే ఎవరిని హింసించరండి, నిష్కారణంగా ఎవరిని హింసించడు. మరి కారణము ఇదివరకు ఎప్పుడో ప్రజల్ని హింసించాడు, అది చూపించడు. ఇప్పుడు ఏదో చూడాలి కనుక అతను చేస్తున్న హింస ఇది కనుక దాన్ని తప్పకుండా శిక్షిస్తాను అనుకుంటాడు ఆయన. అలాంటి కారణాలు కల్పించుకున్నాడు దుర్మార్గుడు. ఇక్కడ ఇలాగే ఉండని ఉంది కదా, మనం ఈయన వెంట తిరిగితే అలాగా కంసుడిని అలాగే ఉండనిద్దాం. వాడి ప్రయత్నాలు వాడు చేస్తున్నాడు. ఈ సమయంలో పుట్టాడని చెప్పింది కనుక ఆ సమయంలో పుట్టినటువంటి వాళ్ళు ఎవరెవరో కనుక్కొని వాళ్ళని హతమార్చే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే పాపాత్ముడు తెగించేయగలే కానీ వాడి శిశువు ఏమిటి, స్త్రీ ఏమిటండి దుర్మార్గుడికి. కనుక అప్పుడు పుట్టిన శిశువులను కూడా నశింపజేయడం కోసం తగిన ప్రణాళిక వేసేసాడు. ఈ లోపల ఇంతవరకు కృష్ణ అవతారోత్సవం జరిగింది, ఇప్పుడు కృష్ణ జననోత్సవ ఘట్టం. ఆ పేర్లు నేను పెట్టలేదు, శుకయోగీంద్రులు చెప్పారు. అక్కడ కృష్ణోత్సవార సం సంభ్రమన్ అని అన్నాడు అక్కడ.